హలో ఎవ్రీవన్, నా పేరు doctor Srikanth Munna, consultant urologist and andrologist from V nine Hospitals. Patient awareness వీడియోస్లో మనం నెక్స్ట్ మాట్లాడుకునే టాపిక్ kidney డిసీజెస్ ఉన్న పేషెంట్స్ ఎట్లాంటి డైట్ తీసుకోవాలి. సో kidney డిసీజెస్ అంటే మెయిన్గా kidney డ్యామేజ్ అయింది, ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అనేది ఒక మేజర్ కేటగిరీ, సీకేడీ అంటాం, chronic kidney disease. ఇంకొకటి kidney stones కి సంబంధించింది కానివ్వండి, టెంపరీగా వచ్చిపోయే kidney ఇన్ఫెక్షన్స్ వాటికి సంబంధించిన టాపిక్. సో ఇవాళ మనం chronic kidney disease అంటే దీర్ఘకాలికంగా kidney డ్యామేజ్ ఉన్న పేషెంట్స్ ఎట్లాంటి డైట్ తీసుకోవాలి. సో మెయిన్గా మనం తినే దాంట్లో healthy and cardiac supportive diet తీసుకోవాలి. ఎందుకంటే kidney పేషెంట్స్కి జనరల్లీ తొంభై ఐదు శాతం మందికి బీపీ ఉంటుంది. kidney డ్యామేజ్ అయిపోయే స్టేజ్కి కంపల్సరీ బీపీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంటుంది. అట్లాగే రెస్ట్రిక్ట్ చేయాల్సినవి హార్ట్కి సంబంధించిన కండిషన్స్ రాకుండా చూసుకోవాల్సినవి కండిషన్స్ కొన్ని ఉంటాయి. ఇందులో మెయిన్గా first point low salt and low sugars. So salt అనేది మీరు packed foods, processed foods, canned foods లేదా బేకరీ ఐటమ్స్ వీటన్నిటిలో సాల్ట్ అనేది ఎక్కువ మోతాదులో ఉంటుంది. సో ఇంట్లో చేసుకున్న పదార్థాలు ఉప్పు తక్కువ. మరి ఉప్పు తక్కువ ఉంది సార్, రుచి లేకుండా ఎలా బతకాలి, ఎలా తినాలి అని చాలామంది దాన్ని ఒక మేజర్ పాయింట్గా చెప్తూ ఉంటారు. దీని బదులు మనం స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు. హర్బ్స్ అంటే మామూలుగా ఆరిగానో కానివ్వండి, స్పైసెస్ మనకు వస్తాయి కదా రెగ్యులర్గా వచ్చే దాల్చిన చెక్క కానివ్వండి, లవంగాలు కానివ్వండి, మసాలా కానివ్వండి, ఇట్లాంటివి కొంచెం కొంచెం మోతాదులో యాడ్ చేసుకొని సాల్ట్ని రీప్లేస్ చేసుకోవచ్చు. సో తినే ఆహారంని టేస్టీగా అండ్ హెల్దీగా చేసుకోవటం అనేది టార్గెట్ ఇక్కడ. ఒకవేళ ప్యాక్డ్ ఫుడ్స్ తినాల్సి వస్తుంది, ప్రాసెస్డ్ ఫుడ్స్ తినాల్సి వస్తుంది, ట్రావెలింగ్లో ఉన్నారు, దాని వెనకాల న్యూట్రిషనల్ ఫ్యాక్ట్స్ అని చెప్పేసి ఒక కాలం ఉంటుంది ప్రతి ప్యాక్డ్ ఫుడ్ మీద. దాంట్లో సాల్ట్ కంటెంట్ ఎంత ఉందో చూడండి. లెస్ దాన్ ఫైవ్ పర్సెంట్ మీ ఆర్డిఏ, ఆర్డిఏ అంటే రికమెండెడ్ డైలీ అలవెన్స్, అంటే రోజుకు తీసుకోవాల్సిన మోతాదు ఎంత ఉంది, ఈ పర్టిక్యులర్ ప్యాకెట్లో ఎంత ఉంది, ఇది చెక్ చేసుకున్నట్లయితే less than five percent R D A ఉన్న ఫుడ్ మెటీరియల్స్ని మాత్రమే ప్యాకెట్స్లో నుంచి తీసుకోవటానికి అవకాశం ఉండాలి. సో ఇట్లా low salt and low sugars. Sugars ఎందుకని తక్కువ తీసుకోవాలి అంటే ఒకటి డయాబెటీస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. రెండవది ఎక్సెసివ్ షుగర్స్ ఉంటే కిడ్నీలో ఎడీమా డ్యామేజు, కిడ్నీలో నుంచి బ్లడ్లో నుంచి kidney లోపలికి బ్లడ్ వెళ్ళినప్పుడు బ్లడ్లో ఉన్న ఈ షుగర్ ఫిల్టర్ అయిపోవడం జరుగుతుంది. ఫిల్టర్ అయిపోయి యూరిన్లోకి వచ్చేస్తుంది. యూరిన్లో మనం సియూఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్లో చూస్తూ ఉంటాం, షుగర్ టూ ప్లస్ అని, త్రీ ప్లస్ అని. బాడీలో షుగర్ నార్మల్గానే ఉంటుంది, కానీ యూరిన్లో షుగర్ ఎక్కువగా ఉంటుంది. ఈ పేషెంట్స్కి kidney షుగర్ని ఫిల్టర్ చేసే కెపాసిటీ, ప్రాసెస్ చేసే కెపాసిటీ లేదు ఒకటి. అంత షుగర్స్ హైగా ఎందుకు కిడ్నీస్ దాకా రీచ్ అవుతుంది అంటే బాడీలో షుగర్ మెటబాలిజం కూడా ప్రాబ్లం ఉంది అని అర్థం. So low sugar, low salt food తీసుకోవాలి. Next topic proteins. ప్రోటీన్స్లో కూడా హెల్దీ ప్రోటీన్, యానిమల్ ప్రోటీన్స్ ఉంటాయి, వెజిటబుల్ ప్రోటీన్ ఉంటుంది. వెజిటబుల్ ప్రోటీన్స్ దేంట్లో ఉంటాయి? బీన్స్, లెగ్యూమ్స్ అంటే మనకి చిక్కుళ్ళు ఇట్లాంటి వాటిలో peas, chick peas, green chick peas and soya, paneer, ఇవన్నీ వెజిటబుల్ ప్రోటీన్స్. కాలీఫ్లవర్ మంచి ప్రోటీన్ సోర్స్ వెజిటబుల్స్లో. కానీ ఇందులో డైరీ ప్రోడక్ట్స్ అంటే పన్నీర్ అవాయిడ్ చేయటమే మంచిది kidney వ్యాధి ఉన్న పేషెంట్స్. మిగతావన్నీ తీసుకోవచ్చు. అట్లాగే యానిమల్ ప్రోటీన్స్లో మటన్ ఫ్యాట్ కంటెంట్ ఉన్న చికెన్ కానివ్వండి, స్కిన్ ఉన్న చికెన్ కానివ్వండి, ఫిష్ కానివ్వండి తీసుకోకూడదు. Skinless lean cuts chicken, skinless fish ఎంతైనా తీసుకోవచ్చు. ఇది జనరల్లీ kidney మీద ప్రభావం చూపించదు. ఎగ్స్ మంచి సోర్స్ ఆఫ్ ప్రోటీన్, రెగ్యులర్గా తీసుకోవాలి, తీసుకోవచ్చు. అట్లాగే మటన్ కంప్లీట్లీ అవాయిడ్ చేయాల్సిన అవసరం. రెడ్ మీట్ ఏ మటన్ అయినా కానివ్వండి, నార్మల్ మేక మాంసం కానివ్వండి, పొట్టేలు కానివ్వండి, బీఫ్ తినే అలవాటు ఉన్న వాళ్ళు కానివ్వండి, పోర్క్ కానివ్వండి, ఇవన్నీ అవాయిడ్ చేయాలి. వీటిలో కనుక తినాల్సిన అవసరం వస్తే లీన్ కట్స్ అని సపరేట్గా ఫారెన్లో దొరుకుతుంది, మన ఇండియాలో అట్లా తెలి అలవాటు ఉండదు. కానీ జనరల్లీ ఒకవేళ షాప్కి వెళ్ళి తీసుకునే అలవాటు కనుక ఉంటే పక్కటి ఎముకలు, ఈ సైడ్ ఎముకలు, రిబ్స్ పక్కన ఉండే ఈ సైడ్ కండ లీన్ కట్ అంటాం. దాంట్లో కొవ్వు తక్కువ ఉంటుంది, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి అండ్ ఫ్యాట్ తక్కువ ఉంటుంది. సో ఈ లీన్ కట్స్ ఆఫ్ మీట్ని వారానికి ఒకసారి, నెలకు ఒకసారి అయితే పర్లేదు తీసుకోవచ్చు. సో ఇట్లా ప్రోటీన్స్ తర్వాత నెక్స్ట్ మినరల్స్కి వస్తే ఫ్యాట్స్ అందరికీ తెలిసిందే, తగ్గించాలి. Saturated fats, trans fatty acids ఉన్న కంటెంట్స్ అన్నీ తగ్గించాలి. అన్ని బేకరీ ప్రోడక్ట్స్, అన్ని బేక్డ్ ఐటమ్స్, అన్ని రోస్టెడ్ ఐటమ్స్, బటర్ కానివ్వండి, నెయ్యి కానివ్వండి, వేసి చేసే పదార్థాలన్నింటినీ కంప్లీట్లీ అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ మినరల్స్కి వచ్చేస్తే ఫాస్ఫరస్, పొటాషియం. ఫస్ట్ మనం మాట్లాడుకున్నాం సోడియం. సోడియం ఫుడ్ కంటే ముందు వస్తుంది kidney పేషెంట్స్కి ఇబ్బందులు. నెక్స్ట్ వచ్చేది phosphorus, potassium. Low phosphorus diet తీసుకోవాలి. లో ఫాస్ఫరస్ డైట్స్ అంటే జనరల్లీ మనం తినే ఆహారంలో ఫాస్ఫరస్ ఎంత ఉంటుందని మనం వెతుక్కోలేం. సో రైస్ కానివ్వండి, వీట్ కానివ్వండి, ఇవి లో ఫాస్ఫరసే. పాస్తా, బ్రెడ్ ఇవన్నీ లో phosphorus contents. Soda, lemonade ఒకవేళ డ్రింక్స్ తీసుకోవాల్సి వచ్చింది అంటే లైట్ కలర్డ్ సోడాస్, మన పెప్సీలు, కూల్ డ్రింక్లు కాకుండా సోడా వరకు యాక్సెప్టబులే. లెమనేడ్, నిమ్మకాయ రసం కానివ్వండి, సోడాలో నిమ్మకాయ లెమనేడ్ కానీ, అంటే మీరు నార్మల్గా లైఫ్ స్టైల్ జీవించటానికి దగ్గరగా ఉండటానికి చెప్తున్నాను నేను. అసలు నేను ఎందుకు తాగాలి సార్ సోడా అంటే తాగాల్సిన అవసరం లేదు, కానీ పార్టీలో కూర్చున్నారు, మీకు ఒక సోషల్ లైఫ్ ఉంది, ఏదో ఒకటి తీసుకోవాలి. ఏం తీసుకోవాలి? లెమనేడ్ తీసుకోవచ్చు, ప్లెయిన్ కలర్ సోడాస్ తీసుకోవచ్చు. తీసుకోకూడనివి ఏమిటి? Dark coloured sodas, high coloured, దాంట్లో ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది. ఓకే, అట్లాగే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు హోల్ రైస్, వైట్ రైస్లో ఫాస్ఫరస్ తక్కువ ఉంటుంది, కానీ బ్రౌన్ రైస్లో ఫాస్ఫరస్, పొటాషియం రెండు ఎక్కువ ఉంటాయి. సో చాలామంది అనుకుంటారు బ్రౌన్ రైస్ మంచిది అని. మంచిదే ఎవరికి? షుగర్ కంట్రోల్ చేయాలనుకునే వాళ్ళకి.
ఇందులో కాంప్లెక్స్ ప్రోటీన్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్తో పాటు మంచి మినరల్స్ ఉంటాయి. కానీ ఇదే పేషెంట్ kidney డ్యామేజ్ ఉన్నవాళ్ళు అరాయించుకోలేరు. So brown rice phosphorus, potassium ఎక్కువ ఉంటాయి. మీ వాల్యూస్ కనుక ఎక్కువ ఉంటే మీ ల్యాబ్ టెస్ట్లో ఈ అవాయిడ్ చేయటం మంచిది. అట్లాగే పొటాషియం, పొటాషియంలో కూడా లో పొటాషియం డైట్స్ తీసుకోవాలి, హై పొటాషియం అవాయిడ్ చేయాలి. ఏమేమి అవాయిడ్ చేయాలి? ఆరెంజెస్, బనానా, వాటర్ మిలన్, ఇవన్నీ పొటాషియం ఎక్కువ ఉంటాయి. ఇందాక మనం చెప్పుకున్నవి కొన్ని brown rice and all baked dairy ప్రోడక్ట్స్లో అన్నిట్లో పొటాషియం, ఫాస్ఫరస్, సాల్ట్, ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి. So packed foods, roasted foods, fried foods, fast foods ఇవన్నీ కంపల్సరీ అవాయిడ్ చేయాలి. వాటర్ ఎంత తీసుకోవాలి? వాటర్ మీ మెటబాలిజంని బట్టి, మీరు డైలీ వచ్చే యూరిన్ అవుట్పుట్ని బట్టి మేనేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది మీ డాక్టర్తో డైరెక్ట్గా మాట్లాడుకోవాలి. సుమారు మీకు ఒక వన్ లీటర్ యూరిన్ వస్తుంది అంటే వన్ పాయింట్ ఫైవ్ లీటర్ వరకు తీసుకోవచ్చు. అర లీటర్ మూత్రమే వస్తుంది, రోజుకు ఒక్కసారే యూరిన్ పాస్ చేయగలుగుతున్నారు kidney వ్యాధి వల్ల, వాటర్ తీసుకోకూడదు. మ్యాక్సిమం వన్ లీటర్ వరకే తీసుకోమంటాం. సో వాటర్ బాగానే తీసుకుంటున్నారు, యూరిన్ బాగానే నడుస్తుంది, అయినా kidney డ్యామేజ్ ఉంది, అట్లాంటి పేషెంట్స్కి కాళ్ల వాపులు, మొహం వాపు రానంత వరకు వాటర్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండొచ్చు. ఇంకా పర్టికులర్గా మీకు ఏమన్నా స్పెషల్ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, లేదంటే we are available at V nine Hospitals. Thank you so much.